మిత్రులారా, దేశంలో మరోసారి ఒక గొప్ప సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. దీని ద్వారా మనం కొన్ని పాఠాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు గ్రహించాలి. ఈ దేశంలో ప్రజలు ఎప్పుడూ ఏం చెబుతున్నారో ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా, స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ కూడా వాళ్ళు చెబుతున్నది ఏమిటి? ఈ దేశం అనేక కులాల, మతాల, జాతుల, సంస్కృతుల, భాషల, ప్రాంతాల సంకీర్ణం. ఇక్కడ ఏకపార్టీ ఏకఛత్రాధిపత్యం అనేటటువంటిది సాగదు. కేంద్రంలో ఒక పార్టీ కూర్చొని మొత్తం దేశాన్ని అంతటినీ కూడా పరిపాలించడం అనేటటువంటిది సాగదు. ప్రాంతానికి ప్రాంతానికి ఆయా ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా ఒక పార్టీ పెత్తనం అనేటటువంటిది సాగదని మొదటి నుంచి కూడా చెబుతూ వచ్చారనమాట. దాదాపు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇరవై ఏళ్ల పాటు నిరాఘాటంగా Congress party పరిపాలించినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి forty five to forty eight percent vote share మాత్రమే ఉంది. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ టైము ఫిఫ్టీ ఫోర్లో coalition government ఏర్పడింది అసెంబ్లీస్లో, అది ట్రావెన్కోర్ కొచ్చిన్లో అనమాట. తర్వాత ఒరిస్సాలో coalition government ఏర్పడింది, అది కూడా కాంగ్రెస్ పార్టీతో కలిపి. అలాగే కేరళలో కూడా coalition government కాంగ్రెస్తో పార్టీ కలిపి కలిపి కానీ తర్వాత తర్వాత కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా నాన్ Congress party ప్రభుత్వాలు కూడా రాష్ట్రాల్లో వచ్చాయి. అంటే కేంద్రంలో ఒకే పార్టీ పెత్తనం అనేటటువంటిది ఇక సాగదు. ఈ దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, ప్రాంతాలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఆయా రకాల ఆయా ప్రజలకు సంబంధించినటువంటి అనేక విషయాలు, సమస్యలు, కోరికలు, ఆకాంక్షలు ఉంటాయని చెప్పేసి దాదాపు అంటే మధ్యప్రదేశ్ కానీ, యూపీ కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ, వెస్ట్ బెంగాల్ కానీ ఇట్లాగా అనేక రాష్ట్రాల్లో నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్స్ కూడా వచ్చాయి. తర్వాత ఈ నెహ్రూ శాస్త్రి ఎరా ముగిసిన తర్వాత ఇందిరాగాంధీ ఎరా రావడం అనేటటువంటిది జరిగింది. ఇందిరాగాంధీ సమయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. సిక్స్టీ నైన్లో పార్టీ చీలికి వచ్చింది. సిక్స్టీ నైన్లో చీలికి వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ ఒక మైనార్టీ గవర్నమెంట్, కోయలిషన్ గవర్నమెంట్ని నడిపింది. కానీ ఇక ఇది సాధ్యమయ్యేది కాద కాదని చెప్పి ఆమె పూర్తి మెజారిటీని కోరుతూ ఎన్నికలకు వెళ్ళింది. అయితే సెవెంటీ వన్లో ఏం జరిగిందయ్యా అంటే అప్పటికే హిందూ జనసంఘ్ అలాగే ఇందిరాగాంధీ అపోజిషన్ కాంగ్రెస్ గ్రూప్తో కలిపి స్వతంత్ర పార్టీ, సోషలిస్ట్ పార్టీ ఇవన్నీ కలిపి ఒక ఫ్రంట్ కట్టి నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ అని చెప్పేసి. కానీ ఆ ఫ్రంట్ అక్కడ పెద్ద సక్సెస్ కాలేదు. ఇందిరాగాంధీకే సక్సెస్ దక్కింది. కానీ అది చాలా విషాద పరిణామాలకు దారితీసింది. అదేమిటో తెలుసు. బంగ్లాదేశ్ వార్ కావచ్చు, అరబ్ ఇజ్రాయెల్ వార్ కావచ్చు, అత్యధిక ధరలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా సంక్షోభం కావచ్చు, అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయినటువంటి పరిస్థితులు కావచ్చు. ఇందిరాగాంధీ స్వయంగా ఎన్నికల అవినీతికి పాల్పడ్డారని అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పడంతో ఆమె అభ్యర్థిత్వాన్ని, ఆమె ఎన్నికను రద్దు చేయడంతో ఆమె ఎమర్జెన్సీకి వెళ్ళిపోవడం, nineteen seventy five to seventy seven మధ్యలో ఇరవై ఒక్క నెలల పాటు ఆమె ఈ దేశాన్ని చీకటిలోకి నెట్టివేసినటువంటి ఆ చీకటి అధ్యాయం మనకింకా గుర్తు ఉండనే ఉంది. అది ఈ దేశంలో ఒక గొప్ప మార్పుకి దారితీసింది, జనతా పార్టీ ఆవిర్భావానికి దారితీసింది. జయప్రకాష్ నారాయణ లాంటి ఒక మహోన్నత నాయకుడు ముందుకొచ్చి అన్ని ప్రజాతంత్ర శక్తుల్ని ఏకం చేసి అక్కడ జనతా పార్టీ విజయానికి దోహదం చేశాడు. దాదాపు జనసంఘ్, భారతీయ లోక్దళ్ళు, అలాగే సోషలిస్ట్ పార్టీ జనతా పార్టీగా ఆవిర్భవించడంతో లెఫ్ట్, డెమక్, డిఎంకే లాంటి లోకల్ పార్టీలు అన్నీ కలిపి బయట బయట నుంచి మద్దతు ఇవ్వడంతో జనతా పార్టీ అక్కడ మూడు వందల మూడు స్థానాలు, అప్పుడు జనతా పార్టీకి మూడు వందల మూడు స్థానాలు వచ్చాయి. రెండు వందల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి మూడు వేల మూడు మూడు వందల మూడు స్థానాలు వచ్చాయి. సో ఇది ఈ పోలిక మనం చెప్పనవసరం లేదు, కానీ ఊరకనే గుర్తొచ్చింది కాబట్టి చెబుతున్నాను. సరే, అయితే ఆ ప్రభుత్వం నిలబడలేదు. ప్రయోగం అయితే మనకి చాలా పాఠాలు నేర్పింది, కానీ ఆ ప్రయోగంలో పాఠాలు ఏమిటంటే ప్రభుత్వం ఎందుకు నిలబడలేదంటే మన మొరార్జీ దేశాయి ఆయన కొడుకే అవినీతికి పాల్పడడం, ముఖ్యంగా జనసంఘ్, ఏ ఆర్ఎస్ఎస్ అలాగా డ్యూయల్ మెంబర్షిప్ అనేటటువంటిది ఏదైతే ఉందో అది అక్కడ ప్రాబ్లం అయింది. లెఫ్ట్ అండ్ కమ్యూనల్ ఫోర్సెస్ ఒక గొడుగు కింద ఉండడం సాధ్యం కాదు అనేటటువంటిది పాఠం చరిత్ర మనకు నేర్పినటువంటి తొలి ప్రయోగం అనమాట జనతా పార్టీ. జనతా పార్టీ అక్కడ పడిపోవడంతో దాదాపు నైన్టీన్ ఎయిటీలో ఇందిరాగాంధీ Congress party మళ్ళీ పుంజుకుంది, మూడు వందల యాభై ఒక్క స్థానాలతో ముందుకు వచ్చేసింది. ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్య తర్వాత రాజీవ్ గాంధీ రంగప్రవేశం చేయడం. రాజీవ్ గాంధీ ఏం చేశాడంటే ఒకటి అక్కడ ముస్లిం కార్డుని బయటకు తీశాడు, హిందుత్వ కార్డుని బయటకు తీశాడు, షాబానో జడ్జిమెంట్ విషయంలో ముస్లిం కార్డు, అలాగే అయోధ్యలో రామ మందిర శిలాన్యాసాన్ని చేయించి ఆయన బీజేపీ వారికి అలాగే హిందుత్వ శక్తులకి ఒక గొప్ప ఆయుధాన్ని అందించినట్టు అయిందనమాట. అందుకని అక్కడ అక్కడ మొదలైన టర్న్ అయిపోయింది దేశ రాజకీయాలన్నీ కూడా. కొంచెం మత రాజకీయాల వైపు దేశం మళ్ళుతూ వచ్చింది. అక్కడ విపి సింగ్, బోఫోర్స్ లాంటి చాలా స్కాండల్స్ బయటకు రావడంతో రాజీవ్ గాంధీకి వ్యతిరేకంగా విపి సింగ్ రాజీవ్ గాంధీ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేసి జనమోర్చా పెట్టడము, జనతాదళ్ ఆవిర్భావము, ఇవన్నీ కూడా ఎన్నికల్లో దాదాపు జనతాదళ్కి మద్దతుగా అవుట్ సైడ్ నుంచి లెఫ్ట్ అండ్ బీజేపీ కూడా వాళ్ళు మద్దతు ప్రకటించడం, వాళ్ళందరికీ కూడా మంచి విజయాన్ని అక్కడ అందుకోవడం, అక్కడ ఒక కోయలిషన్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. బయట నుంచి వీళ్ళు బీజేపీ లెఫ్ట్ మద్దతు ఇచ్చారు. అయితే విపి సింగ్తో పాటు చంద్రశేఖరు, దేవీలాలు, బహుగుణ, అజిత్ సింగ్ ఇట్లాంటి హేమాహేమీలు అక్కడ ఉన్నారు. అతని కంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు మామూలు కాదు. అప్పటికి విపి సింగ్కి వ్యతిరేకంగా పావులు కదపడం ప్రారంభించారు. పావులు కదపడం ప్రారంభించి దేవీలాలు కిసాన్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అప్పుడు విపి సింగ్ మండల్ కమిషన్ కార్డుని బయటకు తీశాడండి. అంటే దేవీలాల్ని అడ్డుకోవడానికా అని నేను చెప్పను, కానీ ఈ దేశ రాజకీయాల్లో అతి కీలకమైనటువంటి మలుపు అక్కడ జరిగింది, చరిత్రలో నమోదైంది. అతి విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఓబీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ విద్యా సంస్థల్లోనూ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని అతి పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకంగా అగ్రవర్ణాల నుంచి చాలా తీవ్రమైనటువంటి నిరసన జ్వాల చెలరేగింది దేశమంతా. బీజేపీ వారు అయోమయంలో పడిపోయారు. అయ్యే వాళ్ళకున్నటువంటి అగ్రవర్ణ పునాది అంతా కూడా ఎక్కడ కదిలిపోతుందో అని చెప్పి అప్పుడు బీజేపీ వారు సడన్గా రథయాత్రను ప్రారంభించారు. హిందూ కార్డుని బయటకు తీశారు. ఎల్కే అద్వానీ ఆధ్వర్యంలో రథయాత్ర ప్రారంభమైంది. విపి సింగ్ ఆదేశించాడు. బీహార్లో రథయాత్రని అడ్డుకున్నారు. ఎల్కే అద్వానీ అరెస్టు జరిగింది. ఈ పరిణామాలన్నీ మనకు తెలుసు. అక్కడ బీజేపీ వారు విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతుని ఉపసంహరించుకోవడంతో అక్కడ ప్రభుత్వం అక్కడతో ఆ ప్రభు విపి సింగ్ ప్రభుత్వానికి బ్రేక్ పడింది. జనతాదళ్లో చీలికొచ్చేసింది. చంద్రశేఖర్ యాభై ఐదు మందితో బయటకు వచ్చి జనతాదళ్ సమాజ్వాదీ అని పెట్టుకున్నారు, జనతాదళ్ ఎస్ అని. అప్పుడు బీజేపీ బయటకు వెళ్ళిపోవడంతో కాంగ్రెస్ మళ్ళీ రంగప్రవేశం చేసి దానికి మద్దతునిచ్చిందనమాట. కోయలిషన్ గవర్నమెంట్స్లో ఇట్లాగా సంకీర్ణాల్లో ఈ విధమైనటువంటి సంకుల రాజకీయాలు ఉంటాయన్నమాట. సో అక్కడ చంద్రశేఖర్ ప్రభుత్వం ఏర్పాటు జరగడం, ఆయన ప్రధానిగా అలాగే దేవీలాల్ ఉప ప్రధానిగా జరిగింది. అయితే Congress party అక్కడ ఉపసంహరించుకుంది. చాలా కొద్ది కాలంలోనే దాదాపు మార్చి ఆరు నైన్టీన్ నైంటీ వన్లో చంద్రశేఖర్ రాజీనామా చేశాడు. నైన్ నైంటీ వన్లో రాజీవ్ గాంధీ హత్య జరిగిందండి. రాజీవ్ గాంధీ హత్య తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ అయితే రాలేదు, కానీ పివి నరసింహరావు గవర్నమెంటు కొనసాగింది. అక్కడ సంకీర్ణ ప్రభుత్వమే కొనసాగింది, సజావుగా కొనసాగింది అనమాట. అక్కడ పెద్ద అజిత్ సింగ్ లాంటి వాళ్ళు కాంగ్రెస్లో మెర్జ్ అయిపోయారు. సో అక్కడ సజావుగానే అక్కడ పెద్ద ఏమీ లేదు. ఇక్కడ చాలా కీలకమైనటువంటిది అనమాట. మైనార్టీ ప్రభుత్వము అని చెప్పలేము, కానీ సింగిల్ పార్టీగా లార్జెస్ట్ పార్టీగా కాంగ్రెస్ వచ్చింది. ఇతర పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అక్కడ పూర్తి టర్మ్ని అక్కడ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ఫినిష్ చేసిందనమాట. సో ఆ తర్వాత ఏమైందయ్యా అంటే నైంటీ సిక్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ మ్యాండేట్ మారింది, ఫ్రాక్చర్డ్ మ్యాండేట్. అక్కడ కూడా ఏ పార్టీకి పూర్తి మెజారిటీ ఇవ్వలేదు. కాంగ్రెస్ మొట్టమొదటిసారి రెండో అతిపెద్ద పార్టీగా వచ్చింది. అప్పటి వరకు చరిత్రలో అదే అతిపెద్ద పార్టీగా వచ్చేది. ఇప్పుడు బీజేపీ ముందుకు వచ్చేసింది అనమాట. గుర్తుపెట్టుకోండి, బీజేపీ ముందుకు వచ్చి బీజేపీ వాళ్ళ మిత్రపక్షాలు కలిసి నూట ఎనభై ఏడు స్థానాలు వస్తే కాంగ్రెస్కి నూట నలభై ఒక్క స్థానాలు మాత్రమే వచ్చాయి. అక్కడ వాజ్పేయి సారథ్యంలో పదమూడు రోజుల పాటు ప్రభుత్వం ఉంది. కానీ ఆయన తన బలాన్ని నిరూపించుకోలేకపోవడంతో అక్కడ ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయాడు. హెచ్డి దేవగౌడ ప్రధానిగా అక్కడ national front, left and thirteen parties, regional parties సపోర్టుతో అక్కడ దేవగౌడ ప్రభుత్వం అనేటటువంటిది ఏర్పాటు జరిగిందనమాట. నూట ముప్పై తొమ్మిది మంది సభ్యులతో Congress party మద్దతు ఇచ్చింది అక్కడ. అలాగే డిఎంకే, టీఎంసీ, టీడీపీ, ఏజీపీ లాంటి అనేక పార్టీలు అన్నీ కూడా అక్కడ, అంటే రీజనల్ పార్టీసు తమ ప్రాధాన్యతని పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తున్నటువంటి దశలోకి మనం ఇప్పుడు అడుగు పెట్టామన్నమాట. వీళ్ళందరినీ ఒక పక్క రీజనల్ పార్టీస్, ఇంకో పక్క లెఫ్ట్ పార్టీస్, ఇంకో పక్క Congress party, వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకొని దేవగౌడ ముందుకు వెళ్ళాడు. కానీ అక్కడ Congress party అడ్డుకట్ట వేసింది ఆ ప్రభుత్వానికి. సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ క్వశ్చనింగ్ తమ పార్టీ ప్రెసిడెంట్ని జరిగిందని చెప్పేసి అక్కడ దేవగౌడకి విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది Congress party. దేవగౌడ కూడా అక్కడ ఓట్ ఆఫ్ కాన్ఫిడెన్స్లో నెగ్గలేకపోయాడు. కానీ Congress party ఏం చేసిందంటే దేవగౌడ స్థానంలో ఐకే గుజ్రాల్ ఉంటే మద్దతు ఇస్తామని చెప్పి ఐకే గుజ్రాల్కి మద్దతు ఇచ్చారు. ఐకే గుజ్రాల్కి కూడా వాళ్ళు కొద్ది నెలల్లోనే ఉపసంహరించుకుంది Congress party. ఎందుకయ్యా అంటే జైన్ కమిషన్ రాజీవ్ గాంధీ హత్య హత్య హత్యలో డిఎంకే ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి చెప్పింది. దాన్ని ఆసరాగా తీసుకొని Congress party మద్దతుని ఉపసంహరించుకుంది. ఆ విధంగా అక్కడ పార్టీ పడిపోయింది. నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఎన్నిక కూడా ఎవరికి మెజారిటీ రాలేదు. చూడండి, క్రోనలాజికల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎవరికి మెజారిటీ రావట్లేదు చాలాసార్లు. సో అక్కడ మళ్ళీ వాజ్పేయి ప్రభుత్వం వచ్చింది. బీజేపీ ఏం చేసింది, దాదాపు పద్దెనిమిది పార్టీలతో ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చాలా కీలకమైనటువంటిది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక కీలకమైనటువంటి చరిత్ర దశలో మనం ఇక్కడ ఎంటర్ అయ్యామన్నమాట. మొదట పదమూడు రోజులు మాత్రమే ఉన్నాడు బీజేపీ బీజేపీ సారథ్యాన్ని వహిస్తూ వాజ్పేయి బలం నిరూపించుకోలేక పడిపోవాల్సి వచ్చింది, దిగిపోవాల్సి వచ్చింది. ఇక్కడ పదమూడు నెలలు ఉంది. కాకపోతే ఏఐఏడిఎంకే జయలలిత సారథ్యంలో ఉన్నటువంటి ఏఐఏడిఎంకే మద్దతు ఉపసంహరించుకుంది. ఆర్మీ నావెల్ చీఫ్కి సంబంధించినటువంటి వివాదంలో ఆ మద్దతు ఉపసంహరించుకోవడంతో ఇక్కడ బీజేపీ ప్రభుత్వం విశ్వాస తీర్మానాన్ని నెగ్గలేకపోయింది ఒక్క ఓటు తేడాతో. అయితే ఇన్స్టిట్యూషనల్గా అవమానం జరిగిందని చెప్పేసి, అలాగే యునైటెడ్ ఫ్రంట్లో చీలికలు లుకలుకలు ఎక్కువ కావడం, అది నీరసపడడం, బీజేపీ ఇంకా పుంజుకోవడం, ఇదంతా కూడా నేపథ్యం. ఈ ఈ కేర్ టేకర్ ప్రభుత్వంగా బీజేపీ అక్కడ వాజ్పేయి ప్రభుత్వం ఉండడంతో ఈ మధ్యలో జరిగినటువంటి కార్గిల్ వారు వగైరా అన్ని అంశాలు కలిసి వచ్చి నెక్స్ట్ టైం నైంటీ నైన్ ఎన్నిక ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి బీజేపీ దాని మిత్రపక్షాలకి అన్నిటికీ కూడా కలిపి మంచి మెజారిటీ రావడం, రెండు వందల తొంభై తొమ్మిది స్థానాలు రావడం, ఇరవై నాలుగు పార్టీల కూడికతో అక్కడ వాజ్పేయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చాలా మనం గుర్తుపెట్టుకోవాలి, సింగిల్ పార్టీ ఎజెండాతో, సింగిల్ ఎజెండా అంటే తమ తమ వెనక ఉన్నటువంటి అభిప్రాయాలు భావజాలంతో ఎజెండాతో ముందుకు వచ్చినటువంటి వాళ్ళు రీజనల్ పార్టీస్ మీద ఆధారపడి పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి స్థితికి వచ్చింది. మొదట పదమూడు పార్టీలు, పద్దెనిమిది పార్టీలు, తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు పార్టీలు దగ్గర దగ్గర సహకారంతో వాజ్పేయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కేంద్రంలో. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి, ఏమిటంటే అంటే బీజేపీ వారు నేర్చుకున్నది ఏమిటంటే అంటే ప్రజల దగ్గర నుంచి ఇప్పుడు మనం హార్డ్ కోర్ లైన్స్ తీసుకోవద్దు, అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, అలాగే రామమందిర్ ఇష్యూ కానీ, ఇలాంటి మనం కొంచెం దుందుడుకు వ్యవహారంగా ముందుకు సాగవద్దు, కొంచెం మోడరేట్గా వెళదాం అనేటటువంటిది. అంటే వాజ్పేయి అసలే ఆయన మోడరేటు, చాలా డెమోక్రటిక్, అందుకని ఆయన సారథ్యంలో ఇరవై నాలుగు పార్టీల గ్రూపుతో ఆయన ప్రభుత్వాన్ని మోడరేట్గా నడిపా నడిపాడు కాబట్టి ఐదు సంవత్సరాల ఫుల్ టర్ము ఆయన సాగింది. అయితే దీని నుంచి Congress party పాఠాలు నేర్చుకుంది. ఇక ఏకఛత్రాధిపత్యం, ఏక పార్టీ యొక్క ఏకఛత్రాధిపత్యం ఇక ఈ దేశంలో సాగదు. అనేక ప్రాంతాలు, రాష్ట్రాలు, భాషలు, సంస్కృతులు, కులాలు, మతాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నిటినీ కూడా మనం గమనంలో పెట్టుకొని అందరితో కూడా కూడితేనే తప్ప ఇక అవకాశం లేదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే టూ థౌజండ్ ఫోర్కి వచ్చేటప్పటికి యూపీఏ వన్ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. అలాగే టూ థౌజండ్ నైన్ నైన్లో యూపీఏ టూ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. సజావుగా రెండు ప్రభుత్వాలు సాగినాయి. ఎందుకు సాగాయంటే ఇక్కడ విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద ఈ సంకీర్ణం అనేటటువంటిది ఏర్పడింది. అందరినీ బ్యాలెన్స్ చేసుకుని ప్రభుత్వాలు సాగాయి. టూ థౌజండ్ ఎయిట్లో మాత్రం లెఫ్ట్ కొంచెం మద్దతు ఉపసంహరించుకున్నప్పటికీ కూడా, అమెరికాతో చేసుకున్నటువంటి అణు ఒప్పందం కారణంగా మద్దతు ఉపసంహరించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం అక్కడ యూపీఏ వన్ ప్రభుత్వం కొనసాగింది. అందరూ కూడా అనుకూలంగానే వాళ్ళు అక్కడ ఓటు వేశారు కాబట్టి. అలాగే అక్కడ టూ థౌజండ్ ఫోర్లో గమనించండి, ఇక్కడ చిన్న కొంచెం లెక్కలు మీకు నేను చెప్పాలి. టూ థౌజండ్ ఫోర్లో లెఫ్ట్కి ఏకంగా అరవై ఒక్క స్థానాలు, సిపిఎంకే నలభై మూడు స్థానాలు, సిపిఐకి పది స్థానాలు, మొత్తం ఆర్ఎస్పి మొదలు ఫార్వర్డ్ బ్లాక్ అన్నీ కలిపితే అరవై ఒక్క స్థానాలు లెఫ్ట్ టూ థౌజండ్ ఫోర్లో. అలాగే కాంగ్రెస్కి కేవలం నూట నలభై ఐదే, మొత్తం వాటి మిత్రపక్షాలతో కలిపి నూట పంతొమ్మిది లెఫ్ట్. అలాగే ఇతరులు అంటే S P, B S P, R J D, R C P, J D S ఇట్లాంటివన్నీ కూడా కలిపితే చాలా మంచి మెజారిటీతో యూపీఏ వన్ కొనసాగింది. యూపీఏ టూ టూ థౌజండ్ నైన్కి వచ్చేసరికి కాంగ్రెస్కి సీట్లు పెరిగాయి, నూట నలభై ఐదు నుంచి రెండు వందల ఆరు దాకా వెళ్ళాయి. మొత్తం యూపీఏకి రెండు వందల అరవై రెండు ఉంటే, అలాగే లెఫ్ట్ నుంచి థర్డ్ ఫ్రంట్, ఫోర్త్ ఫ్రంట్ వీటన్నిటి పార్టీల నుంచి వాటికి సపోర్ట్ వచ్చింది. బీజేపీకి కొంత తగ్గింది. Two thousand four forty two thousand ఫోర్లో వన్ థర్టీ ఎయిటే ఉంటే బీజేపీకి ఇప్పుడు టూ థౌజండ్ నైన్లో వన్ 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 సిక్స్ మాత్రమే వచ్చాయి. ఎన్డీఏకి నూట యాభై తొమ్మిది మాత్రమే వచ్చాయి. ఇది మిత్రులారా, ఇక్కడికి వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చేసరికి ఏమైందంటే రెండు సార్లు యూపీఏ వన్, యూపీఏ టూ పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన తర్వాత కాంగ్రెస్ మీద అనేక అనేక అవినీతి ఆరోపణలు, అన్నా హజారే లాంటి వాళ్ళు చేసినటువంటి ఆందోళనలు ఇవన్నీ కూడా మనందరికీ గుర్తు. టూ జీ స్కామ్ లాంటివి ముందుకు తీసుకొచ్చి సో యాంటీ ఇన్కంబెన్సీని ఎక్కువగా, అంటే బీజేపీ వారికి ఉన్నటువంటి ఆ హార్డ్ కోర్ సిద్ధాంతాలు అవన్నీ ఉన్నప్పటికీ రామ మందిరం కావచ్చు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ విజయానికి ప్రధాన కారణం ఏమిటంటే Congress party మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు. అందుకే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ లోక్సభలో మద్దతు లభించింది, మంచి ఆధిక్యత లభించింది. ఫుల్ మెజారిటీతో, సింగిల్ పార్టీగా మెజారిటీతో వాళ్ళకి మంచి విజయాన్ని ప్రజలు కట్టబెట్టారు. కానీ టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి అక్కడ కూడా ఏమీ రామమందిరం కార్డు పనిచేయలేదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కార్డు పనిచేయలేదు, ఏమీ పనిచేయలేదు. కానీ అక్కడికి వచ్చేటప్పటికి నేషనలిజం పనిచేసింది, ఇటు దేశభక్తి అటు దేశద్రోహం అలాగనమాట. అంటే పుల్వామా, బాలాకోటు ఇట్లాంటి విషయాలు బాగా దేశభక్తి పొంగులెత్తి అక్కడ వాళ్ళకి అత్యధిక మెజారిటీ, ఇంకా మెజారిటీ ఇచ్చారు. మూడు వందల మూడు సీట్లు కట్టబెట్టారు ప్రజలు బీజేపీకే కేవలం, దాని మిత్రపక్షాలతో కలిపి మూడు వందల యాభై మూడు అయిపోయింది. మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మరి ఎందుకు బీజేపీకి మూడు వందల మూడు స్థానాలను కట్టబెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు రెండు వందల దగ్గర దగ్గర రెండు వందల నలభై దగ్గరికి ఎందుకు ఆపేశారు?
దాదాపు అరవై స్థానాలని ఎందుకు తగ్గించారు ప్రజలు? అందరూ కూడబలుక్కొని ఇక బీజేపీకి ఒంటరిగా ఎక్కువ మెజారిటీ ఇస్తే కుదరదని చెప్పేసి అనుకున్నారా? అందరూ అనుకున్నారా? అందరూ అనుకోకపోయినా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి తీర్పులో మనకు అర్థమవుతున్నది అదే. వీళ్ళు ఎప్పుడైతే ఫుల్ మెజారిటీతో వచ్చిందో అప్పుడు వాళ్ళు ఆర్టికల్ త్రీ సెవెంటీ అన్నారు, రామ మందిరం అన్నారు, రాజ్యాంగం అన్నారు, హిందూ ముస్లిం అన్నారు, ఇక అన్ని రకాలుగా తమ విశ్వరూపాన్ని ప్రదర్శించడం ప్రారంభించారనమాట. అప్పుడు ఈ దేశంలో ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే ఇక ఒక్క పార్టీకి మనం మెజారిటీ ఇస్తే కుదరదురా నాయన అని చెప్పి ఇక్కడ సంకీర్ణమే ఉండాలి, ఆ సంకీర్ణంలో అన్ని పార్టీలకి ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ, ఈక్వల్ పార్టిసిపేషన్ ఉండాలి, అందరికీ బాధ్యత కర్తవ్యం ఉండాలి. అప్పుడే ఒక సమతూకంలో ప్రభుత్వం నడుస్తుంది. అప్పుడే ఒక ప్రాంతానికి అభివృద్ధి, ఒక ప్రాంతానికి నష్టం, ఒక పార్టీకి అభివృద్ధి, ఒక పార్టీకి నష్టం, ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి ఇట్లా ఇట్లాంటి ఏమి ఉండవు అని చెప్పేసి ఆలోచించి బహుశా ప్రజలు అడ్డుకట్ట వేశారు బీజేపీకి. ఇక ఎన్ని ఇక సిఏఏ, ఎన్ఆర్సి ఇట్లాంటి విషయాలకి వాళ్ళు వెళ్ళకపోవచ్చు, అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్ అనకపోవచ్చు, హిందూ ముస్లిం కార్డు తీయకపోవచ్చు, రాజ్యాంగాన్ని మారుస్తామని అసలే అనకపోవచ్చు. అందుకనే ఈ ఇక దక్కిందిరా బాబు పదవి అనుకుని రాజ్యాంగానికి సాష్టాంగ ప్రమాణం చేశారు మన Narendra Modi. సో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే ఈ దేశానికి సంకీర్ణమే శరణ్యం, ఎవరైనా సరే ఎప్పుడైనా సరే. ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుంది? ఈ సంకీర్ణ ప్రభుత్వం Chandrababu Naidu ని, Nitish Kumar ని బ్యాలెన్స్ చేసుకొని ఈయన వెళ్ళగలడా? అసలు వీళ్ళు విశ్వరూపం బయట పెట్టకుండా ఉండగలరా? అసలు రూపం బయట పెట్టకుండా ఉండగలరా? వీళ్ళ ఎజెండా వేరు కదా, వీళ్ళు ఎంతకాలం ఆ ఎజెండాని అమలు చేయకుండా కూర్చోగలరు అని చెప్పేసి ఇప్పుడు ఊహాగానాలు చేయడం కంటే ఈ దేశంలో సంకీర్ణమే శరణ్యము. ఈ దేశంలో అందరికీ, అన్ని వర్గాలకి, అన్ని జాతులకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి, అన్ని రాష్ట్రాలకి, అన్ని భాషలకి ఈక్వల్ ఈక్వల్ పార్టిసిపేషన్ ఉండాలి, ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఇవన్నీ ఈక్వల్ రైట్స్ ఉండాలి. అంత సమాన దృష్టితో పరిపాలన సాగాలనేటటువంటి హెచ్చరికతో, అంటే మొట్టమొదటగా మనం చెప్పుకున్నామే చరిత్రలో స్వాతంత్ర్యం తర్వాత ఇండిపెండెంట్గా రాష్ట్రాల్లో వివిధ ప్రాంతీయ పార్టీల ఆవిర్భావం, సొంతంగా నాన్ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం, తర్వాత సంకీర్ణ ప్రభుత్వాలు, ఇవన్నిటి అనుభవాలు జనతా పార్టీ దగ్గర నుంచి ఇప్పటిదాకా మనం చూసినటువంటి అనుభవాలు అన్నీ కూడా మనం గుర్తు పెట్టుకుంటే ఎవరు ఎక్కడైతే లైన్ తప్పుతారో అక్కడ ప్రజలు హెచ్చరించారు. లైన్ తప్పనప్పుడు ప్రభుత్వాన్ని కొనసాగించారు. వాజ్పేయి ప్రభుత్వం కొనసాగింది, డెమోక్రటిక్గా కొనసాగింది. అలాగే యూపీఏ వన్ కొనసాగింది, యూపీఏ టూ కొనసాగింది. ఇప్పుడు కూడా తమ సొంత ఎజెండాను పక్కన పెడితే ఈ సంకీర్ణ ప్రభుత్వం Narendra Modi ఆధ్వర్యంలో కొనసాగవచ్చు. లేదంటే తమ ఎజెండాను వాళ్ళు బయటపెడితే వీళ్ళు Nitish Kumar, చంద్రబాబు లాంటి దురంధరులు అక్కడ ఉన్నారు, వాళ్ళు అడ్డుకట్ట వేయచ్చు. ఏం జరిగినా ఈ దేశం మనకు చెప్తున్నది ఏమిటయ్యా అంటే సంకీర్ణమే శరణ్యం. దీని నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. చరిత్ర నుంచి పాఠాలు ఎవరు నేర్చుకుంటారో, ప్రజల తీర్పు నుంచి పాఠాలు ఎవరు నేర్చుకుంటారో వాళ్ళు ముందుకు దూసుకు వెళతారు. నేను ముందే చెప్పినట్టు ఆ పాఠాలను ఎవరు నేర్చుకోరో వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే ఉండిపోవచ్చు, లేదా వెనకబడిపోవచ్చు, ఇంకా పాతాళానికి కూలిపోవచ్చు అనమాట. మిత్రులారా, ఇది సంకీర్ణ ప్రభుత్వాల చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.